5 గంటలు 10 గంటలు rapido లో, zepto లో, swiggy లో రైడ్ చేయాలంటే చాలా కష్టం అన్న. మనం 10 గంటలు rapido లో, uber లో ఎంతైతే సంపాదిస్తామో Driveuలో అంతకంటే ఎక్కువగా సంపాదిస్తామన్నా.
హాయ్ అన్న, welcome to vlakshmifamily. ఈరోజు 4 అవర్స్ బుకింగ్ అయితే వచ్చాను. మరి 4 అవర్స్కి మనకి 4 అవర్స్ అయిపోయిన తర్వాత ఎంతైతే అమౌంట్ వస్తుందో మీకు క్లియర్గా చూపిస్తాను.
ఆ rapido లు, zepto లు, zomato లు, swiggy లు ఇవన్నీ నడిపే బదులు మీకు కార్ డ్రైవింగ్ వస్తే చాలు, ఈజీగా ఇందులో అయితే మనీ అయితే సంపాదించుకోవచ్చు అన్న. టైం ఎందుకు వేస్ట్ చేస్తున్నారు? 5 గంటలు 10 గంటలు rapido లో, zepto లో, swiggy లో రైడ్ చేయాలంటే చాలా కష్టం అన్న. బ్యాక్ పెయిన్ అయితే కంపల్సరీగా వచ్చేస్తుంది. ఫ్యూచర్లో మన నడుములు కూడా పడిపోతాయి. మనం 10 గంటలు rapido లో, uber లో ఎంతైతే సంపాదిస్తామో Driveuలో అంతకంటే ఎక్కువగా సంపాదిస్తామన్నా.
నిన్న 4 అవర్స్ రౌండ్ ట్రిప్ అయితే తీసుకున్నాం కదా. ట్రిప్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి వచ్చిన అమౌంట్ అయితే మొత్తం 902 రూపాయలు వచ్చాయి. అందులో మనకు వచ్చింది ఎంత అంటే 816 రూపాయలు. కమిషన్ 102 రూపాయలు పోయింది. మనకి 4 గంటలు పనిచేస్తే 816 రూపాయలు వచ్చాయి. అంటే గంటకి 200 చొప్పున వచ్చాయి. అందుకే అన్న, rapido uber నడిపే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీకు కార్ డ్రైవింగ్ వస్తే Driveuలో జాయిన్ అవ్వచ్చు, మంచి ఇన్కమ్ సంపాదించుకోవచ్చు. మనం ఒక ప్రొఫెషనల్గా ఉంటాము ఇందులో. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అన్న.